Hi viewers, welcome to our channel. మన Kamakshicollections లోనే అందరు మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారండి. అలాగే మనం ఇప్పుడు శారీస్ తో పాటు డ్రెస్సెస్ కూడా చూపించడం మొదలు పెడుతున్నాం కాబట్టి చాలా మంది ఈ డ్రెస్సెస్ కూడా మంచిగా పర్చేస్ చేసుకుంటున్నారు. అన్ని చూస్తూ ఉండండి, షార్ట్స్ అన్ని వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తున్నాము. అన్ని మీరు వాచ్ చేస్తూ ఉన్నట్లయితే మీకు నచ్చినటువంటి మేము శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని చూపించడానికి మేము తీసుకొని వస్తున్నామండి. కాబట్టి మీరు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తుండండి, షేర్ చేసుకోండి, ఇలా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇప్పుడు నేనైతే శారీస్ అన్ని చూపిస్తానండి. మీకు ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా మీరు నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ పిన్ చేసేసుకోండి. అలాగే మీకు 4-5 డేస్కి మీ దగ్గర చేరుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి మనం చూపిస్తుండేదంతా లెహెరీ జూట్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా కూడా మీరు మంచిగా ప్రింట్ చేసేసుకోండి. సూపర్ గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇదంతా కూడా మీకు ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ కూడా కట్ వర్క్ తో, ఇదంతా ఖర్చు వర్క్ అండి. సారీ, అంతా ఇది ఎంత ఖర్చు వర్క్ సూపర్ గా ఉంటది. జెరీ వీవింగ్ తో సూపర్ గా ఉంటదండి. కలర్ కాంబినేషన్స్ కూడా violet colour combination, rust orange అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటది కలర్ కాంబినేషన్ అయితే. ఇదంతా కూడాను మీకు చిన్న చిన్న సీతాకోక చిలుకల మాదిరిగా చాలా బ్యూటిఫుల్ గా బుట్టీస్ అయితే ఇచ్చేసారు. మీకు వచ్చేసరికి బార్డర్ కూడా ఇలా హైలైట్ అయింది. దీనికి చిన్న వీవింగ్ బార్డర్ కూడా సూపర్ గా ఉంది. ఖర్చు వర్క్ తో అంతా కూడా ఇలా హైలైట్ అయింది. దీనికి వచ్చేసరికి మీకు పళ్ళు పార్ట్, ఇలా పళ్ళు పార్ట్ కూడా హైలైట్ గా ఉందండి. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్స్ తో ఎంత సూపర్ గా ఉంది కదా. ఈ శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. Excellent colour combination, violet colour కి సీతాకోక చిలకలతో సూపర్ గా వచ్చిందండి. Rust orange violet colour combination. Okay, ఇందులో కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. బేబీ లీఫ్ కలర్ కాంబినేషన్స్ తో స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే హైలైట్ అయిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా అంతా కూడాను మీకు ఇలా వస్తుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, పళ్ళు పార్ట్ చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ కదా. మంచి జార్జెట్ అండి, జూట్ జార్జెట్ శారీస్. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తూ మీకు లీఫ్ డిజైన్ తో బార్డర్ అనేది హైలైట్ అయింది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకున్నా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. 1299 రూపీస్. ఓకే, ఇందులోనే మరో శారీ చూద్దాం. ఇది వచ్చేసరికి మీకు పింక్ కలర్ తో యాష్ కలర్ అనేది బార్డర్ హైలైట్ అయిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్ కాంబినేషన్స్ కూడా.
చూసారా, యాష్ కలర్ కాంబినేషన్స్ తో పింక్ కలర్ బుట్టీస్ తో సూపర్ గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ యూనిక్ గా ఉంది. మీకు ఇందులో జరీ వీవింగ్ కూడా హైలైట్ గా కనిపిస్తుంది. ఇదంతా కూడాను శారీ అంతా పింక్ కలర్ తో యాష్ కలర్ అనేది వచ్చేసింది కాబట్టి చాలా యూనిక్ గా ఉంటదండి శారీ కలర్ కాంబినేషన్స్. ఇందులో వచ్చేసరికి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి, పింక్ కలర్ అండ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. పింక్ కలర్ కి కచ్ వర్క్ వచ్చి యాష్ కలర్ కాంబినేషన్స్ కి హైలైట్ గా ఉంది. జరీ వీవింగ్ తో వస్తుందండి. ఇదంతా కూడాను మీకు 1299 రూపీస్ అండి, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇదంతా మస్టర్డ్ కలర్ కాంబినేషన్స్ కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్ గానే ఉంది. ఇదంతా కూడాను మీకు శారీకి బుట్టిస్తో సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే వేరే లెవెల్ ఉందండి. పింక్ కలర్ హైలైట్ అవుతుంది. ఈ మస్టర్డ్ కలర్ కాంబినేషన్స్ కి పింక్ కలర్ అయితే ఇలా అంతా కూడాను సీతాకోక చిలకలతో సూపర్ గా కనిపిస్తుందండి కలర్ కాంబినేషన్స్ అయితే. దీనికి వచ్చేసరికి మీకు బ్లౌజ్ ఇలా హైలైట్ అయింది. చూసారా ఎంత యూనిక్ గా ఉందో. మస్టర్డ్ కలర్ కి ఈ పింక్ కలర్ కి మస్టర్డ్ కలర్ వస్తూ కచ్చు వర్క్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా యూనిక్ గా ఉన్నాయి. కలర్ అంతా కూడా వీవింగ్ వచ్చేస్తుంది ఇక్కడంతా. ఇది వచ్చేసరికి జస్ట్ 1299 రూపీస్ అండి. మరో కలర్ చూద్దాం. బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ అయితే రెడ్ కలర్ కి చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అంతా మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే డిఫరెంట్ లుక్ తో వచ్చేసిందండి. చూడండి, ఇలా మొగ్గలుగా వచ్చింది బుట్టీస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇలా ఫ్లవర్ డిజైన్ తో పళ్ళుకంతా కచ్చు వర్క్ తో హైలైట్ చేసేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. దీంట్లో వచ్చేసరికి మీకు వీవింగ్ కూడా సూపర్ గా కనిపిస్తుంది చూడండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. 1299 రూపీస్ అండి. ఇందులో వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా హైలైట్ గా ఉంది. బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ అయితే హైలైట్ అయింది. దీనికి వచ్చేసరికి మీకు కచ్చు వర్క్ కూడా సూపర్ గా ఉంది. ఇందులో మళ్ళా మీకు వీవింగ్ కూడా హైలైట్ అయింది కదా. చాలా చాలా సూపర్ గా ఉంటాయండి ఈ శారీస్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 1299 రూపీస్ అండి. ఓకే, చూశారు కదండి మన శారీస్ అన్ని. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా మీరు మన స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా, దానికి మీరు కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. మీకు స్పీడ్ రెస్పాండ్ అనేది వస్తుంది. మీ శారీ మీ దగ్గరికి 3-4 డేస్కి చేరుతుందండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మాకు చాలా సపోర్ట్ ఇస్తున్నందుకు చాలా thanks అండి. Okay, thank you.